ఇవాల్టి వీడియోలో వచ్చేసి ఎగ్ టమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా ముందుగా స్టవ్ పై వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు, అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని వీటిని కొద్దిసేపు వేయించేసుకోవాలి. ఆయిల్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రాసెస్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎగ్స్ని ఆల్రెడీ ఉడికించుకొని మధ్యలో నాట్లు పెట్టేసుకొని ఇలా వేసేసుకుంటున్నాను. అలా మన మధ్యలో ఇలా చాకుతోటి పెట్టుకోవడం వల్ల మనకి లోపటి వరకు వెళ్ళి బాగా వేగుతాయి అన్నమాట. కలర్ కూడా మంచిగా చేంజ్ అవుతాయి. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత వీటిని సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మీరు ఇంకా కలర్ఫుల్గా కూడా వేయించుకోవచ్చు. మాకు ఎంతైతే సరిపోతుందని తీసేసాను అనమాట. ఇదే ఆయిల్లోని ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆవాలు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మీరు మీ ఎగ్స్ క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు తీసుకోవాలి. వీటిని ఆయిల్లోనే కొద్దిసేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని వీరెండింటిని బాగా వేయించుకోవాలి. తొందరగా వేగిపోవాలంటే ఇప్పుడు ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాగా వేయించేసుకోవాలి. ఫైనల్గా మనకి ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఎప్పుడు egg curry ని రొటీన్గా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పండు టమాటోని రెండు తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే గ్రేవీ బాగా రావాలనుకుంటే మిక్సీకి కూడా వేసేసుకొని వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఉల్లిపాయ ముక్కల్ని కూడా బాగా మెత్తగా ఉడికేంత వరకు, ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్లోనే బాగా ఉడికి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం యాడ్ చేసుకోవాలి ఒక టూ టీ స్పూన్స్ వరకు. తర్వాత దీంట్లోకి ధనియా పౌడర్ ఒక వన్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మనం సాల్ట్ ముందుగానే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదనమాట. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఈ గ్రేవీని బాగా మరగనివ్వాలన్నమాట. బాగా ఉడికిపోయి దీంట్లో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రాసెస్ అనేది చేసుకోవాలి. మనకి ఫైనల్గా ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక్కసారి కలిపేసుకొని దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఎగ్స్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
ఎగ్స్ని నెమ్మదిగా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడ గరం మసాలా, అదేవిధంగా కొత్తిమీరని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఎగ్ టమాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉండే ఎగ్ టమాటో కర్రీ రెడీ అయిపోయింది. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.